పార్టీ మొన్న మన ఎలక్షన్ రిజల్ట్స్ చూసాము. ప్రజలు కోరుకున్నారు. ఆ విధంగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక ప్రజా పాలన అందిస్తూ ప్రజా ప్రభుత్వంగా పేరు తెచ్చుకున్నారు. అన్ని వర్గాల ప్రజలకు, మహిళలకు, రైతులకు, పెద్దలకు, పేదలకు అందరికీ ఏదో ఒకటి చేయాలనే తపనతో సంక్షేమం, అభివృద్ధి సమపాలలో అందించాలని చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. మన తెలుగుదేశం పార్టీ 4 దశాబ్దాలుగా అభివృద్ధి అనే ఎజెండాతో ముందుకెళ్తుంది. నేను ఇక్కడ స్వల్ప తేడాతో ఓడిపోయినా నన్ను మీ అందరూ మీ ఇంటి అమ్మాయిగా ఆదరించారు. నాకు లక్ష్యానికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. గెలుపోటములు అనేది ఎక్కడ గట్టి సంకల్పంతో, మంచి నిర్ణయంతో రాజకీయాల్లోకి అడుగు పెట్టాము. అదే రీతిలో ఎప్పుడు కూడా మీరు అనుకున్నట్టుగా మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను. నా శక్తికి మించి అన్ని పనులు చేసి పెడతాను. మనం ఈ మధ్య చూస్తాం, మన గంగ దొనకొండకి సిబిజీ ప్లాంట్ ఒకటి అనౌన్స్ చేశారు. అది మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పనితీరు అంటే అలా ఉంటుంది. ఇప్పుడు దానివల్ల ఉపయోగం ఏంటి అని మీకు తెలియకపోవచ్చు. అది ఒకసారి వచ్చాక మీకు అర్థమవుతుంది. ఒక గడ్డిని పెంచి గడ్డి నుండి మనం గ్యాస్ ని తయారు చేసి అది వంటలకు కానీ లేదా మనం ట్రాన్స్పోర్ట్ అంటే బండ్లలో ఇప్పుడు ఎలా అయితే టెక్నాలజీ మారిపోయింది, రేపు పెట్రోల్ డీజిల్ బదులు గ్యాస్ బండ్లు కూడా బాగా వాడకంలోకి వస్తాయి, అందులోకి ఉపయోగపడతాయి. అట్లాగే వలసలు తగ్గి మనకు అక్కడే ఉపాధి అవకాశాలు కూడా మన ఊరు వాళ్ళకి అక్కడే ఉంటాయి. ఇలా ఒక్కొక్కటిగా మనకి ఎన్నో మంచి అభివృద్ధికి సంబంధించిన ప్రాజెక్టులు రావాలని నేను మనస్ఫూర్తిగా ఈ తిరునాళ్ళ సందర్భంగా కోరుకుంటున్నాను. అట్లాగే ప్రజలందరూ కూడా ఎప్పుడూ మంచి చేసే ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి, ఆదరించండి. మీ అందరి ఆశీస్సులు, ఆదరణ నాకు కూడా ఎప్పుడూ ఉండాలి. ముదిరాజ్ యూత్ కి ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ ఏదో చదువుకొని దూరం వెళ్ళలేక ఉన్న యువత ఉంటారు. ఆ సిబిజీ ప్లాంట్ లో మన వాళ్ళకి జాబ్స్ వచ్చేలాగా నేను తప్పకుండా ప్రయత్నం చేస్తాను.